ఐపీఎల్ మ్యాచ్ లకు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ కాంప్లిమెంటరీ టికెట్ల వివాదం రోజు రోజుకు ముదురుతోంది మ్యాచ్ల ఉచిత పాసుల కోసం హెచ్సిఏ తీవ్రంగా వేధిస్తోందని ఇది ఇలాగే కొనసాగితే హైదరాబాద్ ను వేడుతామని సన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్రాంచైజీ ప్రతినిధి రాసిన లేఖ చర్చనీయాంశంగా మారింది హెచ్సిఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు బెదిరింపులకు పాల్పడుతున్నారని హెచ్సిఏ కోశాధికారికి లేఖ రాశాడు కోరినని పాసులు ఇవ్వనందుకు తమకు కేటాయించిన కార్పొరేట్ బాక్సుకు తాళాలు వేశారని ఇందులో పేర్కొన్నారు ఈ వ్యవహారం తీవ్ర చర్చనీయాంశం కావడంతో స్పందించిన సీఎం రేవంత్ రెడ్డి విజిలెన్స్ విచారణకు ఆదేశించారు ఎస్ఆర్హెచ్ ఫ్రాంచైజీ ఆరోపణలపై హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ స్పందించింది కోటాకి మించి ఎప్పుడు అదనపు పాసులు అడగలేదని స్పష్టం చేసింది గత రెండు మ్యాచ్లకు మూడు కాంప్లిమెంటరీ పాసులే ఇచ్చారని ఎఫ్ ట్వెల్వ్ ఏ బాక్స్ లో సామర్థ్యానికి మించి యాభై టికెట్లు ఇస్తామంటే తాము ఆ బాక్స్ లో ముప్పై ఇచ్చి మిగిలిన ఇరవై పాసులు మరో బాక్స్ లో సర్దుబాటు చేయమన్నామని గుర్తు చేశారు ఈ నెల ఇరవై ఏడున హెచ్సిఏ కోశాధికారు శ్రీనివాస్ తో జరిగిన భేటీలో ఎస్ఆర్హెచ్ ప్రతినిధులు కిరణ్ శరవణన్ రోహిత్ సురేష్ లు ఇందుకు అంగీకరించారని వివరించారు కానీ అసలు సమావేశంలోనే పాల్గొనని ఎస్ఆర్హెచ్ ప్రతినిధి శ్రీనాథ్ ఇప్పుడు ఆరోపణలు చేయడం బాధాకరమన్నారు హెచ్సిఏ నిర్దిష్ట కోటాలోని మిగులు పాసులు ఇవ్వాల్సిన అంశాన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారని అర్థం వచ్చేలా ఈమెయిల్లో లో పేర్కొనడం ఆమోదయోగ్యం కాదని తెలిపింది హెచ్సిఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు పది శాతం టికెట్లు బ్లాక్ చేయమని ఎప్పుడూ అడగలేదని స్పష్టం చేసింది హెచ్సిఏ క్లబ్ సెక్రటరీ ఉచిత పాసులు సరిపోకపోతే డబ్బులు పెట్టి కొనుగోలు చేసేందుకు అవకాశం ఇవ్వాలని హెచ్సిఏ అపెక్స్ కౌన్సిల్ గత నెల పంతొమ్మిదిన కోరగా అందుకు ఫ్రాంచైజీ కూడా ఒప్పుకున్నట్లు తెలిపింది ఐపీఎల్ మ్యాచ్లను విజయవంతంగా నిర్వహించాలనే ఉద్దేశంతోనే కొన్ని సమస్యలు ఉన్నా తామే మౌనంగా ఉంటున్నట్లు ప్రకటించింది హెచ్సిఏ పరువుకు భంగం కలిగించేలా చేయడం సబబు కాదని ప్రకటనలో తెలిపింది హెచ్సిఏ కార్యవర్గ సభ్యుల పట్ల ఎస్ఆర్ హెచ్ ఉద్యోగ బృందంలోని కొందరు వ్యవహరించిన అమర్యాద పూర్వక తీరు వల్లే ఈ సమస్యలు వచ్చినట్లు పేర్కొన్నారు ఇప్పటికైనా ఈమెయిల్స్ కి స్వస్తి చెప్పి ఎస్ఆర్ హెచ్ యాజమాన్యం సిబ్బంది హెచ్సిఏతో చర్చిస్తే సమస్యలు పరిష్కరించుకునే అవకాశం ఉంటుందని వెల్లడించింది అందుకు హెచ్సిఏ కార్యవర్గం సిద్ధంగా ఉన్నట్లు తెలిపింది ఆధునికీకరణలో భాగంగా స్టేడియంలో అప్పట్లో సీట్లకయ్యే ఖర్చులో సిఎస్ఆర్ కింద ఎనిమిది నుంచి పది కోట్లు పెట్టుకుంటామని ఎస్ఆర్హెచ్ ప్రకటించినట్లు గుర్తు చేసింది ఆ మాటను నిలుపుకోకపోవడంతో ఈ సీజన్లో స్టేడియంలో చేపట్టబోయే కొన్ని అభివృద్ధి పనులకు సహకరించాలని సన్ నెట్వర్క్ ఎండీకి లేఖ రాసినట్లు తెలిపారు దీంతో స్టేడియానికి రంగులు కార్పొరేట్ బాక్సుల ఆధునీకరణ పనులను ఎస్ఆర్హెచ్ ఫ్రాంచైజీ చేపట్టగా కొత్త ఏసీల కొనుగోలు చేసి తాము అమర్చినట్లు హెచ్సిఏ తెలిపింది